హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఇవాళ మన వీడియో వచ్చేసి నార్మల్ బ్లౌజు ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూద్దాము. ఆల్రెడీ కటింగ్ వీడియో అప్లోడ్ చేశాను, మీరు చూడకపోతే ఒకసారి అది కూడా చూడండి, బాగా అర్థమవుతుంది అనమాట. ఇక్కడ వచ్చేసి షేప్ బెల్ట్ తగ్గినప్పుడు ఎట్లా మనం అడ్జస్ట్ చేయాలనేది కూడా ఈ వీడియోలో అయితే చిన్న చిన్న టిప్స్ అయితే స్టిచ్చింగ్ చేశానండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే వెనక పార్ట్కి ఇక్కడ పట్టీ వేస్తున్నాను. డాట్స్ వేసేసిన తర్వాత పట్టీ వేసుకోండి. ఇక్కడ డాట్స్ దగ్గర చిన్న చిన్న కుచ్చులు పెట్టుకుంటున్నాను. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే పట్టీ వేసేసిన తర్వాత కూడా మనం డాట్స్ అనేది పెట్టుకోవచ్చు అనమాట. లేదు ఇలా కావాలంటే ఇలా పెట్టుకోవచ్చు, మనం ఎలాగైనా పెట్టుకోవచ్చు అండి. వాళ్ళ వాళ్ళ బ్లౌజ్కి ఎట్లా ఉన్నాయో చూసుకొని. కొంతమందికి ఏంటంటే నడుం పట్టి వేసేసిన తర్వాత డాట్స్ అనేది వేస్తారనమాట, అది పైకి కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు మనం వేసేది ఏంటంటే ముందే డాట్స్ వేసేసి తర్వాత పట్టీ వేస్తున్నాం కాబట్టి ఇంకా పైకి కనిపించు. వెనక పార్ట్ అయిపోయింది కదండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ డాట్స్ అయితే వేస్తున్నాను. వాళ్ళ బ్లౌజ్కి ఎక్కడున్నాయో కొలుసుకొని దాని ప్రకారం వేసేసుకోవాలన్నమాట. మెయిన్ డాట్ అయిపోయింది. అలానే సైడ్ది ఇప్పుడు వచ్చేసి మన పెద్ద డాట్ ఎదురుగా చంకలో నుంచి వచ్చే డాట్ అయితే వేసేస్తున్నాను. ఇదేంటంటే ఫార్టీ సైజ్ కదా, మనకి కొంచెం హెవీ చెస్ట్ అనమాట. అందుకని వీళ్ళకి కొంచెం పెద్దగా పట్టుకోవాలి. వెడల్పు వచ్చేసి మొత్తం ఒకటిన్నర, అంటే మడత మీద ఉంది ఒకటిన్నర. మనం మడత విప్పినప్పుడు ఏంటంటే త్రీ ఇంచెస్ వస్తుంది అనమాట. మడత మీద వన్ అండ్ హాఫ్ ఇంచ్ వచ్చింది అది. ఇదిగోండి, మరి డాట్స్ దగ్గరికి రాకుండా కొంచెం దూరంగానే వదిలేసేయండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఒకటైతే మనకు పెద్దగా వచ్చింది, ఒకటి చిన్నగా వచ్చింది అనమాట. ఇవి మనకి ఒకే చోట రావండి, అక్కడక్కడ తీయాల్సి వస్తుంది కాబట్టి ఈ సాదా బ్లౌజులకి ఏంటంటే ఉన్న ముక్కనే మనం అడ్జస్ట్ చేసుకోవాలి. మళ్ళీ వేరేది వేస్తే అంత బాగోదు. అందుకనేసి నేను ఏం చేస్తున్నానంటే తగ్గిందేమో లోపల పెట్టుకున్నానండి, అదే పెద్ద షేప్ బెల్ట్ ఏమో బయట పెట్టాను. ఇదిగోండి, పెద్ద కుట్టు వచ్చేసి లోపలికి కొంచెం మలుచుకొని కుట్టు అయితే వేసేస్తుంది. ఇక్కడ డబుల్ స్టిచ్ వేసేస్తున్నానండి లోపలే. ఇప్పుడు బాగా చూడండి, ఇక్కడ నేను వచ్చేసి పెద్దది బయట పెట్టుకున్నాను కదా, చిన్నది వచ్చేసి లోపల పెట్టాను. ఇప్పుడు మనం వెనక పార్ట్ని కొలుసుకుందాం. ఇక్కడ ఏంటంటే నాలుగో డాట్ లేదు కాబట్టి ఎంత పొడవు ఉందో అంత పొడవు దగ్గర మార్క్ చేసేసుకుంటున్నాను.
అలానే వీళ్ళ ఉక్స్ పట్టి కాజా పట్టి పొడవు చూసుకోండి. పైన హాఫ్ ఇంచ్ స్టిచ్చింగ్ వదిలేసుకొని మార్క్ చేసుకున్నాను కదా. ఇప్పుడు పెద్దది మిగిలింది కదండి, దాన్ని ఇలా ఫోల్డ్ చేసుకోండి. చూడండి మీకు బాగా అర్థమవుతుంది. ఇట్లా పెట్టేసి ఒక మడత రెండు మడతలు అయితే వేసేసాను. వేసేసిన తర్వాత దీనిపైన స్టిచ్చింగ్ వేసేస్తున్నాను. ఇప్పుడు ఏమవుతుందంటే మనకి షేప్ బెల్ట్ తగ్గిందని మనకి అనిపించదు అనమాట. ఇక్కడ చూస్తున్నారు కరెక్ట్గా సరిపోయింది అనమాట. అలానే మనకి నడుము దగ్గర ఇక్కడ చెస్ట్ కింద కూడా స్టిఫ్గా ఉంటుంది అనమాట. వేసుకున్నప్పుడు ఇంత పట్టీ వచ్చింది కదా, కొంచెం స్టిఫ్గా కూడా ఉంటుంది వేసుకున్నప్పుడు. ఇదిగోండి ఇటు సైడ్ కూడా సేమ్. తగ్గింది ఏంటంటే లోపలికి పెట్టేశాను, చిన్నది పెద్దది పైన పెట్టేసుకొని ఇందాక ఎలాగైతే స్టిచ్చింగ్ చేసుకున్నామో సేమ్ దీనికి కూడా అంతే. ఇప్పుడు ఇది వేసుకొని మనం ఆల్రెడీ ఒకటి రెడీ చేసుకున్నాం కదా, దాన్ని వేసుకొని కొలుసుకొని ఉక్సు పట్టి కాజా పట్టి పొడవు సమానంగా ఉండేటట్టు చూసుకొని మార్క్ చేసుకుంటున్నాను. ఇటు సైడ్ కూడా అంతే సమానంగా పెట్టేసుకొని మార్క్ చేసుకొని మనకి ఇంత వద్దు అనుకుంటే కొంచెం కట్ చేసేసుకోండి, లేదు పర్వాలేదు మాకంటే ఇలా రెండు మడతలు అయితే వేసేసుకోండి. రెండు మడతలు వద్దనుకున్న వాళ్ళు కట్ చేసేసుకొని కూడా చిన్నగా సన్నగా వేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి ఇలా అయితే మనం స్టిచ్ చేసేసుకున్నాం. వీళ్ళకి ఏంటంటే నడుము హైట్ ఉంది, అలానే ఫార్టీ సైజ్ బ్లౌజు, అలానే చెస్ట్ హెవీ చెస్ట్ కాబట్టి మనకి మీటర్ ముక్క ఇచ్చారు. మీటర్ ముక్క సరిపోలేనప్పుడు అక్కడక్కడ ఇలాగా తీయాల్సి వస్తుంది అనమాట. మనం షేప్ బెల్ట్లు ఏంటంటే ఒకే చోట రావు, ఒకే చోట వచ్చినప్పుడు రెండు సమానంగా తీసుకుంటాం నాలుగున, కానీ ఉన్న ముక్కలోనే తీసుకోవాలి కాబట్టి ఇలా చేస్తాం. ఇది ఒక టైలరింగ్లో ఇది ఒక టిప్ అనమాట. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఎప్పుడన్నా షేప్ బెల్ట్ తగ్గినప్పుడు అయ్యో తగ్గిపోయింది కదా వేరే ముక్క వేసేద్దాము అని వెతుక్కుంటుంటారు. అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇదిగోండి కాజా పట్టి కూడా వేసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఉక్స్ పట్టి. ఉన్న పీస్ని ఇలా అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట మనం. అలానే ఇంకా మెడకు కావాలి కదా, ఇది వచ్చేసి మామూలు ప్లెయిన్ బ్లౌజ్ అండి, ఫాస్ట్గానే అయిపోతుంది. లైనింగ్ బ్లౌజ్ అంటే మనకి కొంచెం టైం పడుతుంది, కానీ ఇలాంటివి తొందరగానే అయిపోతాయి అన్నమాట. ఇదిగోండి ఉక్స్ పట్టీకి ఏంటంటే పైనుంచి కుట్టి లోపలికి పెడతాము, కాజా పట్టీకి అయితే కింద నుంచి కుట్టి పైకి వస్తుంది అనమాట, అంతే తేడా.
ఇక్కడ ఏంటంటే హైదరాబాద్లో ఎక్కువ కుడి చేతి పక్కకు ఉంటాయి అన్నమాట హుక్స్లు వచ్చేసి. వాళ్ళ వాళ్ళ బ్లౌజ్కి ఎట్లా ఉన్నాయో చూసుకొని మనం పెట్టేయాలి. ఇక్కడైతే నెక్ చెక్ చేసుకున్నానండి ఒకసారి, మళ్ళీ కిందకి అయిపోకుండా అలానే పైకి అయిపోకుండా చెక్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇది కొంచెం కప్స్ ఖాళీగా కావాలన్నారనమాట కస్టమరు, కొంచెం చెస్ట్ హెవీ చెస్ట్ కదా, కప్స్ని ఖాళీగా పెట్టాను నేను. నెక్స్ట్ వచ్చేసి చేతులు. చేతులు అయితే ఆల్రెడీ మనం కటింగ్ వీడియోలో చూసాం కదండి ఎలా తీసుకోవాలి జాయింట్ పీసులని, అవి ఇక్కడ జాయింట్ చేసేసాను నేను చంక లోపల. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ కూర లేదు కదండి, కూర లేదనేసి చిన్న మడత అయితే ఫస్ట్ వేసాను. తర్వాత వచ్చేసి ఎమింగ్ కోసం, ఎమింగ్కి ఏంటంటే ఇక్కడ దూరం కుట్టు పెట్టేసి పైన ఒక కుట్టు అయితే వేసేస్తాను. ఎమింగ్ చేసిన తర్వాత అది విప్పేస్తాను. ఇక్కడ భుజం పైన సీజర్ మార్క్ అయితే ఇచ్చేసుకున్నాను, చిన్న టాకా. తర్వాత వచ్చేసి ఈ లోతు తీస్తున్నాను. లోతు ఏంటంటే మన చంక స్టిచ్చింగ్ పడితే కదా, అక్కడి నుంచి స్టార్ట్ చేసుకొని భుజం పైన వన్ ఇంచ్ దగ్గర నుంచి వదిలేసేయాలన్నమాట. పైదాకా వెళ్ళకుండా వన్ ఇంచ్ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకోవాలి కటింగ్. ఇక్కడైతే వెనక పార్ట్ వేసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ముందు పార్ట్లు దానిపైన వేసేసుకొని భుజాలు జాయింట్ చేసేసుకుందాం. ఇప్పుడు డబుల్ స్టిచ్ వేసుకోండి భుజం పైన. మనకి ఏంటంటే లైనింగ్ బ్లౌజు ఇది సేమ్ టైమే పడుతుందండి. ఏమంటే లైనింగ్ జాయింట్ చేసుకోవడం ఒక్కటే కొంచెం ఆ బ్లౌజ్కి ఈ బ్లౌజ్కి తేడా అనమాట. ఇంకా అంతా కూడా సేమ్ లైనింగ్ బ్లౌజ్ ఎట్లా ఉంటుంది ఎట్లా కుడతామో అట్లానే అనమాట. ఓన్లీ లైనింగ్ ఒకటి అటాచ్ చేయడం ఉండదు అనమాట దీనికి. ఇదిగోండి చేతులు కూడా నేను జాయింట్ చేసేస్తున్నాను. ఇలా కొలిసేసుకొని చేతులకు కూడా డబుల్ స్టిచ్ వేసుకోండి. ఇటు అటు కూడా చేతులకి డబుల్ స్టిచ్ వేసుకొని రెడీ చేసేసుకోవాలి. అలానే రేట్ వచ్చేసరికి ఇప్పుడు లైనింగ్ బ్లౌజ్కి మామూలుగా టూ ఫిఫ్టీ అలా తీసుకున్నాం అనుకోండి లైనింగ్ వేసిన దానికి, దీనికి వచ్చేసి మనం వన్ ట్వంటీ అలాగ ఆఫ్ ఆఫ్ చేస్తారనమాట. ఆఫ్ ఆఫ్ చేస్తే ఏంటంటే మాకు మనకేంటంటే పడ పడలేనట్టు అనిపిస్తుంది, అంటే మనీ తక్కువ అనిపిస్తుంది అనమాట నార్మల్ బ్లౌజులకి. అందుకని ఎక్కువ నార్మల్ బ్లౌజుల కంటే కూడా లైనింగ్ బ్లౌజే బ్లౌజులే ఇష్టపడతారనమాట ఎవరైనా కానీ. ఎందుకంటే దాని మీద ఒక కొంచెం ఎక్కువ అనిపిస్తుంది, రేట్ ఎక్కువ అనిపిస్తుంది అనమాట, వచ్చినట్టు అనిపిస్తుంది మనకి. ఈ బ్లౌజులు ఎంత కష్టపడి కుట్టినా కానీ డబ్బులు తక్కువ అనిపిస్తుంది అనమాట. అదొకటి డిసప్పాయింట్ అనిపిస్తుంది. అంటే సేమ్ పనే ఉంటుంది, ఉక్స్ పట్టి, కాజా పట్టి, నడుము అంతా కూడా. అందుకనేసి నేనేమంటానంటే ఒక ఫిఫ్టీ రూపీస్ అలా చేంజ్, మనం లైనింగ్ జాయిన్ చేసిన దానికి ఫిఫ్టీ రూపీస్ తగ్గించుకుంటే సరిపోతుంది. యాజ్ it ఈస్గా మనం ఆ బ్లౌజ్కి ఎలాగ ఇస్తున్నారో ఒక టూ హండ్రెడ్ అన్నా ఇస్తే బాగుంటుంది కదా కస్టమర్లకి అనిపిస్తుంది నాకు అనమాట. నేనైతే అట్లనే తీసుకుంటాను, చెప్తాను నాకు పడదు ఈ రేటు అని చెప్తాను అనమాట నేను. మరి తక్కువ అంటే ఎవరు కుడతారండి, కటింగు అంతా కూడా టైం బాగానే పడుతుంది కుట్టిన దానికి దానికి. ఒక టూ హండ్రెడ్ అన్నా లేనిది ఎవరు కుడతారు చెప్పండి, ఇంత పెద్ద బ్లౌజులు. అందుకనేసి నేను అడుగుతాను, ఇవ్వలేదనుకోండి నెక్స్ట్ టైం ఇంకా వాళ్ళకి కుట్టనని చెప్తాను అనమాట. మరి అంటారు వందకే కుడుతున్నారు, ఇంత పెద్ద బ్లౌజ్ కుట్టి వంద రూపాయల కంటే ఈ రోజుల్లో ఎవరు కుడుతున్నారండి. అది ఎప్పుడో జమాన్లో కుట్టారు, ఇప్పుడు ఎవరు కుట్టట్లేదు ఆ రేట్లకి. పని ఎక్కువ ఉంటుంది కదా, రేట్లు కూడా పెరిగినాయి బ్లౌజులకి. నేను కుట్టాను అప్పట్లో, నేను నేర్చుకున్న కొత్తలో అయితే ఇంకా ఫిఫ్టీన్ రూపీస్ ఇచ్చేవారు నాకైతే. సాదా బ్లౌజ్కి ఏమో పదిహేను రూపాయలు, అదే లైనింగ్ బ్లౌజ్కి వచ్చేసి ముప్పై రూపాయలు అనమాట. అంటే నేను షాప్లో కుట్టేదాన్ని, ఆమె అట్లా ఇచ్చేది నాకు. అంటే ఆ టైంలో ఎక్కువనే ఉంది రేటు, కానీ ఆంటీ నాకు అలాగ ఇచ్చేది అనమాట. సాదా బ్లౌజ్ కుడితే పదిహేను రూపాయలు ఇచ్చేది, లైనింగ్ బ్లౌజ్ కుడితే థర్టీ రూపీస్ ఇచ్చేది. అప్పుడు ఎప్పుడంటే ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్. ఇప్పుడు రేట్లు పెరిగినాయిలేండి. ఇదిగోండి మెడపట్టి కూడా వేసేస్తున్నాను. మెడపట్టికి ఏంటంటే మనం మిగిలిన ముక్కలోనే కొంచెం క్రాస్గా తీసుకొని జాయింట్ చేసుకోవాలన్నమాట. ఇట్లా మెడ చుట్టూ కూడా ఒక పావు ఇంచో హాఫ్ ఇంచో మన ఇష్టం. హాఫ్ ఇంచ్ పట్టుకుంటే కొంచెం బ్రాడ్ వస్తుంది, పావు ఇంచు పట్టుకుంటే కొంచెం దగ్గరకు ఉంటుంది అనమాట. మనకి ఎలా నచ్చితే అలా పట్టుకోవాలన్నమాట. పావు ఇంచు పట్టుకుంటే సరిపోద్ది. రెండు పాదం అయినా మన కుడుతున్నాం కదా పాదం, ఒక సైడ్ ఒక సైడ్ పాదం ఎంత వెడల్పు ఉంటుందో అంత పట్టుకుంటే సరిపోతుంది మెడకి మెడకి మాత్రమే. ఇంకా చంక చుట్టూ భుజాలకి ఇట్లు మట్టుకు హాఫ్ ఇంచ్ పట్టుకోవాలి. ఇదిగోండి దీని కింద లైనింగ్ మీద వేసుకోండి, బ్లౌజ్ మీద పడకుండా మెడపట్టి స్టిచ్చింగ్. ఇంకా ఉక్సులు కాజాలు మనకి ఎమింగ్ దీనికి ఎక్కువ ఉంటుంది. ఇంకా లైనింగ్ బ్లౌజ్ కన్నా అక్కడక్కడ తక్కువ ఉంటుంది, కానీ దీనికైతే మొత్తం చేతులకి చేయాలి, నడుముకి చేయాలి, మెడకు చేయాలి అన్నట్టు ఉంటుంది అనమాట మొత్తం. చూస్తున్నారు కదా, ఈజీగా సాదా బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఇదిగోండి మనం ఎమింగ్ చేసేస్తే ఇంకా అంతా కూడా లోపలికి వెళ్ళిపోయి నీట్గా అయితే ఉంటుంది. చెస్ట్ కూడా ఖాళీగా అడిగారు కదా, ఖాళీ బాగా పెట్టాను.
ఇదిగో ఆల్రెడీ సైజ్కి ఇచ్చిన బ్లౌజ్ కంటే కూడా కొంచెం తగ్గించమన్నారనమాట చేతులు, అలానే తగ్గించారు. సైడ్ కూడా ఇలా పట్టుకొని చూసుకోండి, రెండు సమానంగా ఉన్నాయి లేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Bye bye.